ఆహా, ఏమాయి భూలోకమంతా తిరుగుతున్నట్టు ఈ ఉయ్యాలలో ఊగుతుంటే. హాయ్. ఇప్పుడు పాట పాడండి అమ్మ. అట్లా తద్దులే ఆరట్లే మొత్తం వస్తుందా పాట? రాదా? ఇది ఉయ్యాలలు. అక్కడనేమో ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది. ఆ స్విమ్మింగ్ పూల్ చూద్దామా? కానీ స్విమ్మింగ్ పూల్లో నీళ్ళు లేవు.
ఇది మేము ఇది ఆదిబట్ల.
కానీ పైనుంచి చూద్దాం.
ఓకే, రండి.
ఎండలకు చూద్దాము. ఇలా ఇందులో దిగడానికి కూడా వస్తుంది అన్నమాట అందులో. అవును, ఎప్పుడెప్పుడు స్విమ్మింగ్ పూల్కి ఎట్లా పోతారు, ఏం కథ, ఎట్లా చేస్తారు అనుకుంటుంటే ఇప్పుడు చూస్తున్నా. ఓ, అక్కడ వాళ్ళు ఏమైనా తగిలించుకుంటారేమో. ఇది కిందికి దిగేదేమో, కానీ నా వెయిట్కు ఇంచన దిగలేను. కాకపోతే ఇక్కడ నుంచే చూస్తున్నా.
ఏమంటారు?
అవి చూస్తున్నారు కదా, విపరీతంగా నా తాటి చెట్లు. ఈ ప్రాంతం అంతా తాటి చెట్లకు ప్రసిద్ధి. ఇది ఆదిబట్ల ఊరు బయట ఉంటుంది. ఆదిబట్ల కళ్ళకు చాలా ప్రసిద్ధి. ఇక్కడ నుంచి చాలామంది ప్యూర్ కళ్ళు ఉంటుందని తెచ్చుకుంటారు.
ఇంతోడు చేసి చాకరీ చేసేవాడు.
ఇదేం చెట్టు అబ్బా? మామిడి చెట్టేనా? అమ్మా, ఇదేం చెట్టు?
ఏమో తెలియదు, మామిడికాయ చెట్టేమో.
మామిడికాయ చెట్టేనా? మామిడి చెట్టు, వేప చెట్టు, అదేం చెట్టు? బావ్,
ఏంది ఇంకేడమంటారే?
ప్రకృతిలో ఎలా విహరించవచ్చు కదా. అక్కడ ఆ పూలు పైన ఎర్రెర్ర ఎంత అందమైన పూలు, కానీ అంత పైన ఉంటాయి.
చేసుకో సప్పుడు చేయక అయితే.
తెంపుకొని మనము
అదే కదా ఇంకా.
ఆ ఫ్లవర్ వాజ్లో ఇట్లా పెట్టుకోవచ్చు, కానీ అవి తెంపనీకే రావు.
వాళ్ళ అమ్మ ఆ రోజు కూడా
ఇవేంటి అందమైన పూలు.
కాదు, ఆ రోజు కూడా దావత్ రోజే ఏమన్నా చేసి పెట్టు వాళ్ళకి అయిపోయింది.
ఇంకా ఇక్కడ కూడా ఈ పూలతోటి మళ్ళీ ఏమైనా కాయలు వస్తాయో రావో.
ఆ రోజు దావత్ రోజు ఏమన్నా అంటే అది కాదా ఆడది కాదా అంటే ఇంట్లో ఉన్నోళ్ళు ఉండాలి, ఉంటే ఏదైనా ఉంటుంది.
ఇంత ప్లేసు బాగుంది కదా, గెస్ట్ హౌస్ బాగుంది,
కూడా లేకుండా.
పిల్లలు మంచిగా ఆడుకోవచ్చు. ఇక్కడ ఇంకేదో కట్టిండ్రు, ఇదేదో నిర్మాణం చేసిండ్రు. అంటే అందరు సరిగ్గా యూజ్ చేస్తలేరు దీన్ని. యూజ్ చేస్తే ఇంకా బాగుంటుంది. బయట పరిసరాలు అన్నీ బాగా చూసుకోవచ్చు.
చెట్ల పేర్లు తెలియదు అబ్బా ఇవల్ల ఈ పేర్లు. కానీ అందమైన పర్యావరణం, హాయిగా ఉండొచ్చు, హాయిగా విహరించవచ్చు. ఇక్కడ ఒక లైట్, ఈ లైట్ ఆకారం కూడా చూద్దాం ఎలా ఉంది లైట్. వావ్. ఇంకా అక్కడ పెద్ద మెర్కురీ బల్బు. అన్నీ పొడుగు పొడుగు చెట్లు, పెద్ద పెద్ద చెట్లు. అంత పైనకి ఏముంటాయి, ఏం కాస్తాయి? కాయపోయినా పైన అందంగా కనిపిస్తాయనా? పైన వాళ్ళు ఇక మిద్దె మీద నుంచి చూస్తారేమో ఇవన్నీ. ఇంకేమున్నాయి ఇక్కడ? ఎల్లో కలర్ చెట్లు బాగున్నాయి.